తల్లిలాంటి పనులేవమ్మ తల్లి లాంటి పనులేవమ్మ తల్లడిల్లుతున్నావమ్మా అమ్మా తల్లడిల్లుతున్నావమ్మా ఉమ్మరోళ్ళు కమ్మారోళ్ళు కౌసలోళ్ళు మేధారోళ్ళు సాకిరేవు సాకిరేవు సాలే మగ్గం వృత్తులన్నీ ఊలిపోయే వృత్తులన్నీ ఊరితాడాయే పల్లెలల్లో కన్నీరాయే అయ్యో పల్లెలల్లో కన్నీరాయే తల్లి లాంటి పల్లెవమ్మా కల్లడిల్లుతున్నావమ్మా అమ్మా తల్లడిల్లుతున్నావమ్మా కాలిగజ్జే సవ్వాడేది కోలాట సింధువులేవి డక్కు సిర్రా శిర్రాయే డక్కు సిర్రా శిర్రా బోయే ఆరుమాని మధ్య లేది ఆరుమాని మధ్య లేది అరుమాని మధ్యాలేది చెల్లుబోలు చేతులకొచ్చే సెల్లుబోలు చేతులకొచ్చే పల్లెలన్నీ కన్నీరాయే పల్లెలన్నీ తల్లి తల్లిల పల్లెవమ్మ తల్లిల పల్లెవమ్మ తల్లడిల్లుతున్నావమ్మ డిల్లుతున్నావమ్మా అమ్మ తల్లడిల్లుతున్నావమ్మా